లోకమందు మీ సహోదరులు యందు కొంతమంది క్రైస్తవుల యొక్క జీవితంలో శ్రమలు నెరవేరుతున్నాయి అంటున్నాడు. అక్కడ వాగ్దానము నెరవేర్చు నెరవేర్పు గురించి మాట్లాడినట్టుగా శ్రమ నెరవేరడం గురించి మాట్లాడుతున్నాడు. అంటే అర్థం ఏంటంటే శ్రమ రావచ్చు, కానీ శ్రమ మన జీవితం నెరవేరాలనేమి లేదు. ఎలాగ దేవుడు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని పట్టుకొని మనం కొంతకాలం కొనసాగితే ఎలాగైతే నెరవేర్పు అనేటువంటి జరుగుతుందో భారం కూడా అంతే అంటున్నాడు ఇక్కడ పేతురు. ప్రాబ్లం రావటం వేరు, ప్రాబ్లం నెరవేరటం వేరు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుగుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల యందు ఏ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. పేతురు రాస్తూ మాట అంటున్నాడు, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అంటున్నాడు. బైబిల్లో చింతన గురించి దేవుడు యేసు ప్రభువు కానీ లేదా పాత నిబంధనలు కానీ చాలా సందర్భాల్లో భయపడద్దని, జడియద్దని, సువార్తలు అయితే ఎక్కువ చింతపడద్దన్న మాటను మనం ఎక్కువగా చూస్తుంటాం. ఎందుకు దేవుడు చింతపడద్దన్నాడు అటువంటి దాని గురించి మనం ఆలోచన చేయాలి. దేవుడు మనల్ని సృష్టించినటువంటి విధానము, ఆయన మనల్ని రూపించినటువంటి విధానం మనం చూసినప్పుడు చింతపడటం అటువంటిది మన జీవితాలకి, మన ఆత్మీయ స్థితికి అది మేలు చేసేటువంటిదిగా ఉండదు గనుకనే దేవుడు చింతపడద్దని చెప్తున్నాడు. మన యొక్క మనస్సు లేదా మన యొక్క ఆత్మ లేదా మన యొక్క శరీరం అటువంటిది ఈ చింతన భరించేటువంటి రీతిలో దేవుడు మన శరీరాన్ని డిజైన్ చేయలేదు. దేవుడు మనల్ని నిర్మించినప్పుడు, రూపించినప్పుడు భారము మోయడానికి అవసరమైనటువంటి సామర్థ్యాన్ని దేవుడు మనకు ఇవ్వలేదు. అందుకని మనం చింతపడినప్పుడు అది మనకి మేలుకరంగా ఉండనే ఉండదు. ఆ చింతపడటం అటువంటిది మన జీవితాన్ని పాడు చేస్తుంది. ఎందుకు పాడు చేస్తుంది అంటే, చింత అటువంటిది మన జీవితంలో ఉండడానికి దేవుడు దానికి తగినటువంటి కృపను మనకు ఇవ్వట్లేదు. దాన్ని మనము తీసివేసుకొని చింత లేకుండా జీవించాలనేటువంటి దేవుని యొక్క ఉద్దేశం కనుక. అందుకే నేను ఏం చెప్తున్నాడంటే ఇక్కడ పేతురు కానీ యేసుప్రభు కానీ దేని గురించి మీరు చింతపడద్దు అంటాడు యేసుప్రభు. మీకేం అక్కరగా ఉన్నవి మీ పరలోక తండ్రి తెలుసు కాబట్టి మీరు చింతపడకండి. ఎందుకు చింతపడద్దు అంటే చింత అనేటువంటిది మనకు మేలు చేయదు. ఎందుకు మేలు చేయదు అంటే దేవుడు మనల్ని అలా డిజైన్ చేయలేదు కాబట్టి అది మనకి శ్రేయస్కరంగా ఉండదు కనుకనే చాలా సందర్భంలో యేసు ప్రభు కానీ బైబిల్ కానీ దేని గురించి చింతపడద్దని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు చింతపడ్డం మానేసి మనం ఏం చేయాలి అంటే ఇక్కడ పేతురు అంటున్నాడు, దేవుడు మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక, అంటే కొంచెం కింద మనం చదివితే లక్ష్యము చేయుచున్నాడు గనుక.
దేవుడు మన గురించి లక్ష్యము చేయుచున్నాడు గనక, అనగా ఆలోచిస్తున్నాడు గనక, మీ చింత యావత్తు కూడా ఆయన మీద వేయండి. సరే, చింతను భరించి చింతను తీర్చుకోగలిగేటువంటి సామర్థ్యము దేవుడు మనకు ఇవ్వలేదు. అందుకని ఆ చింతను మనం మోయటం అనేటువంటిది మనకి మేలు చేసేది కాదు. ఒకసారంటే మన చింతను మనమే మోయాలి, మనమే భరించాలనుకుంటాం. కానీ అసలు దేవుడు మనల్ని చేసినప్పుడే దేవుడు మనల్ని అలా చేయలేదు కనుక దాన్ని మనం మోయటం వలన ఏమాత్రం కూడా ప్రతిఫలం అయితే మనకి ఉండదు. అందుకని ఇక్కడ పేతురు అంటున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. చూడండి, ఎలాగైతే ఒక బరువును మనం తీసుకొని వేరే వ్యక్తి మీద మనం మోపుతామో, అలాగనే ఆత్మ సంబంధంగా కూడా మనం చింతనంట మనం దేని మీద వేయచ్చంట. ఇప్పుడు చూడండి, ఇది సహజంగా ఎలాగనో మనకు అర్థం కాదు. కానీ ఇక్కడ దాన్ని పేతురు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. మీ చింతను వేయటం అంటే అది ఎలాగో ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఒక క్రిస్టియన్గా చింత వేయటం అంటే, చింత ఆయన మీద మోపడం అంటే ఏంటో, భారం ఆయన మీద మోపడం అంటే ఏంటో మనకు తెలిసి ఉండాలి. అందుకని దాన్ని పెద్ద ఇక్కడ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఎందుకంటే అది సహజంగా క్రైస్తవుల్లో జరగాల్సినటువంటి కార్యం. చింత అటువంటిది మనం మోసేటువంటి కార్యం కాదు. అందుకని యేసు ప్రభు మూడున్నర సంవత్సరాలు శిష్యులకు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఎక్కడ కూడా వాళ్ళు చింతపడ్డం మనం బైబిల్లో చూడం. ఆయన ఆరోహణ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళు చెరసాల్లో ఉండి ఎక్కడుండి ఏ ప్రాబ్లం అయినా రాని వాళ్ళు ఎక్కడా కూడా చింతపడ్డం బైబిల్లో మనం చూడనే చూడం. కారణం ఏంటంటే వాళ్ళు చింతలు లేవా? ఇప్పుడు జైల్లో పౌలు ఉన్నప్పుడు లేదా పేతురు ఉన్నప్పుడు, చెరసాలు ఉన్నప్పుడు అది వాళ్ళు ఏమాత్రం బాధించలేదా? అంటే సహజంగా మనిషి అన్న తర్వాత ఎప్పుడు కూడా వెళ్ళినటువంటి ఒక పరిస్థితిలోనికి వెళ్ళినప్పుడు, ఒక స్థలంలోనికి వెళ్ళినప్పుడు, ఒక బందీగా వెళ్ళినప్పుడు, రేపు ఉదయం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఉన్నప్పుడు సహజంగా ఎవరికైనా సరే భయం కలుగుతుంది. వాళ్ళకు కూడా అలాంటి సిచ్యువేషన్ వచ్చి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎందుకు సంతోషంగా ఉండగలిగారు? ఎందుకు వాళ్ళు జైల్లో స్తుతించగలిగారు? ఎందుకని వాళ్ళు జైల్లో ప్రార్థన చేసుకుంటూ ఉండగలిగారు? దానియేలు సింహబోన్లు ఎందుకు సంతోషంగా ఉండగలిగాడు? భయపడకుండా ఎందుకు ఉండగలిగాడు అంటే కారణం ఏంటి? ఇదే, వాళ్ళకి అది ప్రాబ్లం ఉందనే విషయం వాళ్ళకి తెలుసు. దానియేలు సింహబోన్లు ఉన్నప్పుడు సింహాల ద్వారా మనిషికి ఎంత ప్రమాదమో దానియేలు తెలుసు. దాని గురించి అవగాహన లేదు కాబట్టి, జ్ఞానం లేదు కాబట్టి వెళ్ళిపోయాడు అందులోకి ఈజీగా వెళ్ళిపోయినటువంటి కాదు. అందులో ఉన్నటువంటి ప్రమాదం ఏంటో ఆయన తెలుసు. కానీ ఆ భారం అంతటిని దేవుని మీద వాళ్ళు మోపారు. అది వాళ్ళు నేర్చుకున్నారు. ఇప్పుడు మనకి ప్రాబ్లం యొక్క అవేర్నెస్ తెలుసు. ప్రాబ్లం అనేటువంటిది అది తీరకపోతే ఎంత ఇబ్బందులు పడతా ఉంటే మనకు తెలుసు. కానీ ఆ ప్రాబ్లంను దేవుని మీద వేయటం ఏంటంటే మనకు తెలియదు. కానీ బైబిల్లో క్రైస్తవులకి ఆ రోజుల్లో ఆ ప్రాబ్లం ఏంటో వాళ్ళకి తెలుసు, దాన్ని ఎలాగ దేవుని మీద వేయాలో కూడా వాళ్ళకి తెలిసింది. మనకి ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏంటో తెలుసు, ఆ ప్రాబ్లం గురించినటువంటి జ్ఞానం అయితే ఉంది. అది అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఏదైనా ఒక జబ్బు కావచ్చు, ఇంకేదైనా వీక్నెస్ కావచ్చు, అది మన ఎంతగా ప్రభావితం చేస్తుందో, అది మన ఎంతగా పాడు చేస్తుందో దాని గురించిన అవగాహన మనకుంది. కానీ దాన్ని దేవుని మీద వేయాలనుకుంటే దాని గురించిన అవగాహన మనకు లేదు. అందుకని ఏంటంటే ప్రాబ్లం అంటున్నది వచ్చినప్పుడు అది మనం నలిపేస్తుంటుంది, అది మనం పాడు చేస్తుంటుంది, అది మనం బలహీనపరుస్తుంటుంది.
అందుకని ఇక్కడ అంటున్నాడు పేతురు, దేవుడు మీ గురించి లక్ష్య పెడుతున్నాడు కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఒక బరువును తీసి మరో వ్యక్తికి చేతిలో పెట్టినట్టుగా మీ భారాన్ని తీసుకొచ్చి దేవుని చేతిలో పెట్టండి అంటున్నాడు. ఇప్పుడు చిన్న ప్రార్థనలో కూడా మనం చేసేది అదే. అన్నాడు చూడండి, ఎప్పుడు తన హృదయం ఎప్పుడు భారంగా ఉండేది, ఎప్పుడు వెళ్ళి ప్రార్థన చేస్తుండేది. కానీ ఒకరోజు సరిగ్గా ప్రార్థన చేసింది. ఆ రోజు బైబిల్ మనం చూస్తే ఆ రోజు ప్రార్థన చేసిన తర్వాత ఆమె సంతోషంగా ఇంటికి వెళ్ళిందండి. ఇంకెప్పుడు కూడా ఆమె అసలు దుఃఖపడలేదని బైబిల్లో మనం చూస్తాం. ఆ రోజు ఏం చేసిందంటే ఆమె ప్రార్థన ద్వారా ఆమెకున్నటువంటి భారం అంతటిని కూడా దేవుని మీద ఆమె మోపేసింది. వెంటనే ప్రాబ్లమే సాల్వ్ అవ్వలేదే. ఆ రోజు మందిరానికి వెళ్ళక మునుపు ఎలాగుందో వచ్చిన తర్వాత కూడా అలాగుంది. కాకపోతే ఏం జరిగిందంటే ఇప్పటి వరకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య అంటే ఇప్పుడు ఆమెకు బరువుగా అనిపించలేదు, భారంగా అనిపించలేదు, అది ఆమెను పీడేస్తున్నట్టు అనిపించలేదు. అందుకని ఇంటికి హ్యాపీగా వెళ్ళగలిగింది. ఎప్పుడు భోజనం చేసేది కాదంట, కానీ ఆ రోజు భోజనం చేసింది. ఇంకెప్పుడు కూడా బాధ కూడా పడలేదంట ఆమె. ఎందుకు బాధపడలేదు అంటే వెంటనే ఏమన్నా కొన్ని కుమారుడు కలిగాడంటే లేదు. కానీ ఏంటంటే ప్రార్థన ద్వారా ఆ రోజు ఆమె భారాన్ని దేవుని మీద మోపేసింది కాబట్టి ఇక అసలు ఆ ప్రాబ్లం అసలు ఆమె మీద ప్రాబ్లం కానే కాదు. ఇప్పుడు అప్పటి వరకు ఉన్నటువంటి భారము ఎక్కడుండి ఆ భారం ఆమె మీద కాదు, ఆ భారం దేవుంది. ఇది అది ప్రాక్టికల్గా ఎంత పాసిబిలిటీ ఉందంటే నిజంగానే అప్పటి వరకు ఆమెను ఎంతో పీడించేటువంటి భారంగా బరువున్నటువంటి అదే ప్రాబ్లము ఇప్పుడు చాలా తేలికైపోయింది. ఆమె ఎంత తేలికైపోయిందంటే ఇక్కడ సంతోషంగా ఉందంట, భోంచేసిందంట. లోపల భయపడుతూ బయటకు దేవుడు దేవుడి మీద మోపేశానని చెప్పుకుని తిరగట్లేదు ఆమె. రియల్గానే ఆ ప్రార్థన అనేటువంటిది చేసిన తర్వాత, భారము మోపిన తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయితే ఎలా ఉంటామో, సాల్వ్ అవ్వకుండా కూడా ప్రార్థన చేసిన తర్వాత అలాగ ఉండగలిగింది ఆమె. భారమును దేవుని మీద మోపడం ఉంటుంది. అదే ఇక్కడ పేతురు చెప్తున్నాడు. ఇంకన్నాడు కొంచెం కింద చదవండి, ఎనిమిదో వచనం. ఇక్కడ చూడండి, భారం గురించి చింత గురించి మాట్లాడిన తర్వాత వెంటనే సాతాను గురించి మాట్లాడుతున్నాడు. చూడండి, గమనించండి, మన చింతకి భారానికి సాతానికి సంబంధం ఖచ్చితంగా ఉంది. అది చింత గురించి మాట్లాడిన తర్వాత దేవుడు మీ ప్రతి అవసరాలు తీరుస్తాడు అని చెప్పి ఆ రకమైనటువంటి బోధలోకి వెళ్ళలేదు పేతురు. చింత గురించి, మనకున్నటువంటి ఇబ్బందుల గురించి, భారం గురించి మాట్లాడిన తర్వాత వెంటనే సాతాను గురించి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనం కనుక మన చింతన దేవుని పైన మోపకపోతే మనము సాతాను యొక్క ఈజీ టార్గెట్గా మనం మారతాం. సాతానుడు ఈజీగా మనల్ని పడవేసే ప్రయత్నం చేస్తాడు. సాతానుడు మనం శోధించే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు చూడండి, ప్రాబ్లం రావచ్చు, కానీ వచ్చిన ప్రాబ్లం మన జీవితంలో నెరవేరాలని ఏమీ లేదు. ఇక్కడ చూడండి, అందుకని ఇక్కడ అంటున్నాడు ఆయన, లోకమందు మీ సహోదరులు ఎందు అంటే ఇంకో రకంగా చెప్పాలంటే లోకంలో మీలాంటి కొంతమంది క్రైస్తవుల యొక్క జీవితంలో శ్రమలు నెరవేరుతున్నాయి అంటున్నాడు. మీ సహోదరులు అంటే తోటి క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాడు. తోటి క్రైస్తవుల యొక్క జీవితంలో ఇలాంటి శ్రమలు నెరవేరుతున్నాయి. చూసారా?
అయితే మీరు ఎలా ఉండద్దు అంటున్నాడు. ఇప్పుడు చూడండి, అంటే ఒక క్రిస్టియన్గా నాకు నా సహోదరునికి వ్యత్యాసం ఉంటుంది. అన్నాడు, మీ సహోదరులకి జీవితాలు లాంటి నెరవేరుతున్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. భారమును మోపని చెప్పినప్పుడు మీ సహోదరుల యొక్క జీవితాలు ఇది నెరవేరుతుంది. అక్కడ వాగ్దానము నెరవేర్చు నెరవేర్పు గురించి మాట్లాడినట్టుగా శ్రమ నెరవేరడం గురించి మాట్లాడుతున్నాడు. అంటే అర్థం ఏంటంటే శ్రమ రావచ్చు, కానీ శ్రమ మన జీవితం నెరవేరాలనేమి లేదు. శ్రమ వచ్చినప్పుడు దాన్ని మనం దేవుని పైన మోపినప్పుడు ఇక ఆ శ్రమ మన జీవితం నెరవేరదు. కానీ కొంతమంది క్రిస్టియన్స్ ఏం చేస్తారంటే అజ్ఞానంగా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని వాళ్ళే భరిస్తున్నారు కాబట్టి వాళ్ళ మీదే కొంతకాలం అది ఉంటుంది కాబట్టి అది వాళ్ళ జీవితంలో నెరవేరుతుంది. ఎలాగే దేవుడు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని పట్టుకొని మనం కొంతకాలం కొనసాగితే ఎలాగైతే నెరవేర్పు అనేటువంటి జరుగుతుందో భారం కూడా అంతే అంటున్నాడు ఇక్కడ పేతురు. మీరు కనుక ప్రాబ్లం ఎక్కువ కాలం కనుక మీ మీద మోస్తూ ఉంటే చివరికి అదే ప్రాబ్లం మీ జీవితంలో నెరవేరుతుంది. ప్రాబ్లం రావటం వేరు, ప్రాబ్లం నెరవేరటం వేరు. అటువంటి శ్రమలే నెరవేరిని అంటున్నాడు. శ్రమలు వచ్చిన అంటలేదు, శ్రమలు నెరవేరిని అంటే ఏ ఉద్దేశంతో శ్రమ వచ్చిందో ఆ ఉద్దేశం వారి జీవితంలో సక్సెస్ అయ్యింది. ఏ ఉద్దేశంతో ప్రాబ్లం వచ్చిందో ఆ ప్రాబ్లమే చివరికి గెలిచింది అంటున్నాడు. మీలాంటి కొంతమంది సహోదరుల జీవితంలో అదే నెరవేరింది కాబట్టి మీరు జాగ్రత్త, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి. ఎందుకంటే సాతాను ఎలాగొస్తాడో మీకు తెలుస్తుంది కాబట్టి మీరు జాగ్రత్త ఉండండి అంటున్నాడు. అందుకనే గమనించండి, ప్రార్థన ఏంటంటే చేస్తున్నప్పుడు మనం గ్రహించాల్సిన విషయం అదే. ఇక్కడ ఎందుకు నెరవేరుతుందంటే మనము బేసిక్గా భారాన్ని దేవుని పైన మోపకపోతే, బేసిక్గా ప్రార్థన ద్వారా మనం భారాన్ని దేవుని మీద మోపాలి. శ్రమ వచ్చినప్పుడు మనం గనక ప్రార్థన చేసుకోకపోతే ఆ శ్రమ ఇంకా నీ మీద ఉంటుంది. ఎప్పుడైతే నీ మీద ఉంటుందో కొంతకాలంకి అదే శ్రమ నీ జీవితంలో నెరవేరుతుంది. అందుకని ఇక్కడ అంటున్నాడు, మీ భారం అంతటిని కూడా మీరు మీ మీ మీద మీరు మోయొద్దు, దేవుని మీద మీరు మోపండి, దేవుని మీద మీరు మోపండి అంటున్నాడు. సో అందుకనే ప్రార్థన గురించి మాట్లాడినప్పుడు సమయోచితమైనటువంటి సహాయం అని పౌలు మాట్లాడతాడు హెబ్రీ పత్రికలో. కృప పొందినట్లు ధైర్యముగా కృపాసనం వద్దకు చేరుదము. ధైర్యము కృపాసనం వద్దకు చేరుదాం. ఒక టైం వచ్చినప్పుడు సమయోచితమైన సహాయము పొందుకుంటాం. అయితే నీకు ఈరోజు కృప కావాలి. ఆ కృప కావాలంటే నీకు ఈ రోజు నువ్వు మందిరంలోకి వచ్చిన ప్రార్థన చేయాలి. సో హిజ్కియా జీవితంలో ఒకసారి ఆయన రాజుగా ఉన్నప్పుడు ఒకసారి ఒక శత్రువు యుద్ధం రావడానికి రెడీ అవుతాడు, సమాచారం పంపిస్తాడు, చాలా కాలం నుండి సవాల్ విసురుతుంటాడు. మీరు కనుక నాకు లోబడితే, నాకు సరెండర్ అయితే సరే సరే, లేకపోతే కనుక నేను వచ్చి యుద్ధం చేస్తాను అంటాడు. అన్నప్పుడు హిజ్కియా కొంచెం జ్ఞానం కలిగినటువంటి భక్తి కలిగినటువంటి రాజుగా ఏమంటాడంటే ఇజ్రాయెల్ ప్రజలకు పిలుపునిస్తాడు, మనం ప్రార్థన చేద్దాం, దేవుడు మనకు సహాయం చేస్తాడు అని మాట్లాడినప్పుడు ఈయన మరలా ఏం సమాచారం పంపిస్తాడంటే ప్రజలకి, ఇంతకుముందు నేను చాలా రాజ్యాల మీద యుద్ధం చేశాను, యుద్ధం చేసినప్పుడు ఆ రాజ్యాల్లో వాళ్ళ దేవతలు వారిని రక్షించలేదు, ఏ రాజు నా ముందు నిలవలేకపోయాడు. పలానా రాజుకి ఎలా జరిగింది, పలానా రాజుకి ఎలా జరిగింది, ఆ రాజ్యంలో అలా జరిగింది, ఇక్కడ ఖచ్చితంగా మీ రాజ్యం కూడా అలాగే జరుగుతుంది. ఏ దేవుడి మీద మీరు ఆధారపడని హిజ్కియా చెప్తున్నాడో ఆ దేవుడు మీకు సహాయం చేయడు అంటాడు. అది యెషయా గ్రంథంలో ఉంటుంది, ముప్పై ఏడు అధ్యాయంలో. తీద్దులేండి, సమయం సరిపోదు, మనం ఇంటికి చదువు కావాలంటే యెషయా గ్రంథం ముప్పై ఏడు అధ్యాయంలో ఉంటుంది. అంటాడు, ఏ దేవుడు గురించి అయితే, ఏ దేవుడైతే సహాయం చేస్తాడని మీ రాజు మీకు చెప్తున్నాడో ఆ దేవుడు మీకు ఏమాత్రం సహాయం చేయలేడు, నా చేతులు మిమ్మల్ని విడిపించలేడు. కాబట్టి మీరు ఆ రాజు చెప్పేటువంటి ఆ దేవుని మీరు నమ్మకండి, మీరు నాకు సరెండర్ అయిపోండి, నేను మిమ్మల్ని విడిచిపెట్టేస్తాను అంటాడు. అయినప్పటికీ రాజు పట్టు విడిచిపెట్టిన యెషయా కూడా చెప్తాడు, కబురు పంపిస్తాడు. యెషయా దగ్గరికి కబుర్లు పంపించి ఇంకొక ప్రార్థన చేయమని చెప్తాడు. ఒకసారి మరలా అదే రాజు లెటర్ పంపిస్తాడు. లెటర్ పంపించినప్పుడు ఆ లెటర్ని తీసుకుని వెళ్ళి దేవుని మందిరంలో పెట్టి హిజ్కియా ప్రార్థన చేశాడని బైబిల్ మనం చూస్తాం. చూడండి, ఆ లెటర్ అటువంటిది ఏదైతే సమాచారం పంపించాడో, ఆ ఉత్తరాన్ని పంపించాడో, ఉత్తరాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ ఉత్తరాన్ని చదివిన తర్వాత ఆయన ఎంతో అది భారంగా ఫీల్ అవుతాడు. ఇప్పుడు ఆ లెటర్ అంటే ఒక రకంగా ఆయనకి భారంగా, ఆ లెటర్ చూసినప్పుడు ఆయన భయం కలుగుతుంది, ఆ లెటర్ చూసినా ఆయనకి ఇబ్బంది కలుగుతుంది, ఆ లెటర్ చూసినా ఆయన చింత కలు చింతపడతాడు. ఏం చేస్తాడు, బైబిల్ మనం చూస్తే ఆయన అంటాడు, ఆ లెటర్ని తీసుకుని వెళ్ళి దేవుని మందిరంలో పరిచి దేవుని ప్రార్థన చేశారంట. ఒక రకంగా చెప్పాలంటే ఎలాగైతే ఆ ప్రాబ్లమ్ ఇన్ఫార్మ్ చేసిన లెటర్ ఉందో ఆ లెటర్ని తీసుకెళ్లి దేవుని చర్చిలో పెట్టి ప్రార్థన చేశాడు. ఎగ్జాక్ట్ అది నేను అంటున్నాను, భారం మోపడం అంటే అదే. ఏదైతే దేని గురించి అయితే మనం విన్నామో, ఏదైతే మనకి భారంగా ఇబ్బందిగా అనిపిస్తుందో, జస్ట్ మన చర్చిలోకి వచ్చినప్పుడు దాన్ని దేవుని దగ్గర పరిచి ప్రార్థన చేసి అక్కడ వదిలేసి వెళ్ళిపోవడం మనం. దేవుడు దాన్ని తన చేతిలో తీసుకొని దాన్ని ఎలా సాల్వ్ చేయాలో దేవునికి బాగా తెలుసు, ఆయన అలా చేస్తాడు. ఇప్పుడు చూడండి, అందుకంటే ఊరిని ప్రార్థించడం కాదు, మనం కరెక్ట్గా ప్రార్థన చేయగలుగుతున్నటువంటిది మనం గమనించాలి. ప్రార్థన చేస్తే నేను ప్రార్థన చేస్తాను సాటిస్ఫై అయిపోతుంటాం మనం. కానీ నిజంగా ప్రార్థన చేసేట చేసిన తర్వాత బైబిల్లో నిజంగా ప్రార్థన చేసినటువంటి వాళ్ళు ప్రార్థన ముగించిన తర్వాత ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే వాళ్ళు కలిగి ఉన్నారో, ఎలాంటి అనుభవం అయితే వాళ్ళకు ఉంటుందో, ఎలాంటి సంతోషం కలుగుతుందో, ఎలాంటి సమాధానం వాళ్ళకి కలుగుతుందో, అదే సమాధానం మనం కూడా కలుగుతుందో లేదో మనం గమనించాలి. ఆ రిజల్ట్ కనుక మనం లేకపోతే మనం సరిగ్గా ప్రార్థన చేయలేదు, ఎక్కడో లోపం ఉందని అర్థం. ఏంటంటే ఎక్కడో మనం ఎక్కడో పొరపాటు చేస్తున్నాం, దాని ముందు సరి చేసుకోవాలి మనం. అన్న ప్రార్థన చేసింది, ఆమెకి భారం అనిపించలేదు, ఆమె హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి సంతోషంగా ఉంది, భోజనం చేసిందని బైబిల్ మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తాం కానీ ఇంకా అదే భారం అనుకుంటుంది. అంటే అర్థం ఏంటంటే అన్న చేసినట్లే బహుశా మనం చేయలేదు కాబట్టి ప్రార్థన చేసిన కూడా ఇంకా ప్రాబ్లం మనల్ని పీడిస్తూనే ఉంది.
అందుకు చూడండి, అందుకు ఊరిని మనం ప్రతిదీ చేసుకుని వెళ్ళిపోకూడదు. బైబిల్లో దేవుడు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. అందుకని ఒక్కోసారి అలా జరిగినప్పుడు మనం చేసేదాన్ని పరీక్షించుకోవాలి. ఒకసారి మరలా ఎగ్జామిన్ చేసుకో, మనం చేసే కరెక్ట్గా చేయట్లేదేమో అని. ఊరిని అసలు ఏం ఆలోచించకుండా జ్ఞానానుసారం కాకుండా ఊరిని ఏదో చేసుకుంటూ వెళ్ళిపోయి చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఊరి ఆచారంగా వెళ్ళిపోతాం తప్ప నిజంగా బైబిల్లో ఏ అనుభవం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు అనుభవం మనం పొందుకునే పొందుకోం. వాళ్ళు జైల్లో ఉండి ఎందుకు సంతోషం ఉండగలేరు, శ్రమలను మహానందం ఎందుకు ఎంచుకోగలేరు అంటే వాళ్ళు అదే వాళ్ళు కొన్ని విషయాలు ఎరిగి ఉన్నారు, వాళ్ళు వాళ్ళు దానికి తెలుసు. మనకు తెలియదు. ఊరిని అంటే ప్రార్థన చేస్తున్నాం, దేవుడు చూసుకున్నాం అనుకున్నాం. కానీ ప్రార్థన చేసిన తర్వాత ప్రార్థన ద్వారా మన భారాన్ని దేవుని పైన మోపుతాను అన్నప్పుడు ఇక నుండి నువ్వు వంగిపోయి నడవకూడదు. ఇక నుండి అది నీకు ఆ బరువు నీకు తెలియకూడదు. తెలుస్తుందంటే ఎక్కడో ప్రార్థన మనం సరిగ్గా చేయట్లేదని అర్థం. ఎప్పుడైతే ప్రార్థన అంటే అలాంటి హన్నాకి ఇచ్చిన సంతోషాన్ని, హిజ్కియాకి ఇచ్చినటువంటి ఆ ధైర్యాన్ని మనకు అవదో మన ప్రార్థన సరిగ్గా చేయట్లేదని అర్థం. అప్పుడు ఎక్కడో లోపం ఉంది, దాన్ని మనం సరి చేసుకోవాలి. బహుశా మనం ఇంకా చేయాల్సినట్టుగా మనం ప్రార్థన చేయట్లేదేమో. కానీ ప్రార్థన అంటే దేవుడు ఎలా డిజైన్ చేశాడంటే నువ్వు చేసిన తర్వాత ఇమీడియట్ రిలీఫ్ నీకు రావాలి. ప్రాబ్లం ఇమీడియట్గా సాల్వ్ అవ్వకపోవచ్చు, కానీ ఇమీడియట్ రిలీఫ్ మాత్రం ఖచ్చితంగా మనకు రావాలి. అది ఆ రీతిగా ప్రార్థన మన జీవితంలో పనిచేస్తుంది. సమయోచితమైనటువంటి సహాయం కొరకు కృప పొందినట్లు. సమయోచితమైన సహాయం అంటే నీకు రైట్ టైంలో సరైన సహాయం, అది ఫ్యూచర్ సంబంధించింది. కానీ కృప కావాలంటే ఇప్పుడు రా మందిరంలోకి. నువ్వు మందిరంకి వచ్చినప్పుడు దేవుడు నీకు కృపనిస్తాడు, సహాయం భవిష్యత్తులో నీకు కలుగుతుంది. ఆ కృప ఏంటంటే నువ్వు భారం లేకుండా సంతోషంగా సమాధానంగా జీవించగలగటం. అందుకని దాన్నే బైబిల్ ఏమంటుందంటే జ్ఞానమునకు మించినటువంటి సమాధానం. అంటే ఇదేంటంటే ఎవరికి అర్థం కాదు. ఇది జ్ఞానం మించిన అర్థం ఏంటంటే ప్రాబ్లం ఉండి కూడా ఈ క్రైస్తవులు అంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నటువంటిది ఒక సాధారణమైన వ్యక్తికి అర్థం కాదు. అదే జ్ఞానమునకు మించినటువంటిది. అంటే అర్థం ఏంటంటే ప్రాబ్లమ్స్ ఇంకా ఉంటూనే ఉన్నాయి, కానీ నువ్వు సంతోషంగా ఉండగలుగుతున్నావు. ప్రాబ్లమ్స్ ఉన్నాయనే విషయం నీకు తెలుస్తుంది, అందరికీ తెలుస్తుంది, కానీ నువ్వు సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నటువంటిది ఇతరులకి జ్ఞానానికి అర్థం కాదు. అది జ్ఞానమునకు మించినటువంటి క్రీస్తు సమాధానం అంటే అది. అంటే ప్రాబ్లమ్స్ ఉండి కూడా ఇంత సంతోషంగా ఇంత నెమ్మదిగా ఎలా ఉండగలుగుతున్నారండి వీళ్ళు. లోకానికి మనకి అక్కడ పెద్ద డిఫరెన్స్ ఉండాలి. లోకానికి మనకి అక్కడ డిఫరెన్స్ ఉండాలి. అక్కడ హిజ్కియా దగ్గర మనం అది ఎగ్జాంపుల్ చూసినప్పుడు అక్కడ హిజ్కియా కానీ ప్రజలు కానీ దేవుణ్ణి నమ్ముకున్నారన్న విషయం ఆ రాజుకి శత్రువుకు బాగా తెలుసు. నిన్న మనం దేవుణ్ణి నమ్మినప్పుడు జస్ట్ ఊరికే చర్చికి వస్తున్నాం, క్రిస్టియన్స్ గారు చర్చికి వెళ్తాను కాదు, నిజంగా వీళ్ళు ఆ దేవుని నిజంగా నమ్మారన్న విషయం లోకానికి తెలుస్తుందో లేదో కూడా డౌటే మనకు. ఒక్కోసారి యాక్టివిటీ ఉంది, మనం చర్చికి వెళ్తున్నాం వస్తున్నాం, కానీ నిజంగా మన దేవుడు సమస్యలు తీర్చగలిగే దేవుడు, మన భారాన్ని ఆయన మోసేటువంటి దేవుడు అన్న విషయం కూడా మనం లోకం చూపించలేకపోతున్నాం. ఆ సాక్ష్యం మనం సంపాదించలేకపోతున్నాం.
హిజ్కియా ఏమన్నాడు తెలుసా? అక్కడ ఆ శత్రువు ఏమంటాడు తెలుసా? మీరు దేవుని నమ్ముకున్న ఆ దేవుడు మీకు సహాయం చేయలేడు. అంటే ఏంటి? వీళ్ళు యెహోవా దేవుని నమ్ముకున్న విషయం శత్రువు ఒప్పుకుంటున్నాడు. సరే, మీరు నమ్ముకున్నారు దేవుణ్ణి, ఆ దేవుడు మీకు సహాయం చేయలేడు అంటున్నాడు. ఒకటి దేవుడు సహాయం చేయని చెప్తున్నాడు, కానీ ఒకటి మాత్రం ఒప్పుకుంటున్నాడు. ఏమంటున్నాడు అంటే మీరు ఆ దేవుణ్ణి నమ్ముకున్నారు అంటున్నాడు. రాజు అలాగే చెప్తాడు, మీరు ఆయన మాటలు నమ్మకండి అంటున్నాడు. విశ్వాసం టార్గెట్ చేస్తున్నాడు. అంటే కనీసం ఒక మన విరోధికి, ఇతరులకి మనం నిజంగా దేవుణ్ణి నిజంగా నమ్మాం అన్న విషయం వాళ్ళకి అసలు కనీసం అర్థమవుతుందో లేదో కూడా డౌట్ ఒక్కోసారి. ఎందుకంటే మనం అంతగా ఆయన మీద ఆధారపడ్డాం, మనం చూడ ఊరు చర్చికి వెళ్తున్నాం వస్తున్నాం అంతవరకు, కానీ నిజం ప్రాబ్లమ్స్ కూడా ఎంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండి కూడా వీళ్ళు హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు, వీళ్ళు చర్చికి ఎలా వెళ్ళగలుగుతున్నారు, ఇంకా ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు. మాకు ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు మేము దిగులు పడతాం, కానీ వాళ్ళకి ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతున్నారు. ఏంటి ఆ ధైర్యం దేవుడు మనకి ఇస్తున్నాడు. దాన్ని పొందుకోలేకపోతున్నాం అంటే మనలో ఏదో ప్రాబ్లం ఉందన్నమాట. ప్రార్థన మనం చేస్తున్నాం. హన్నా ప్రార్థన చేసింది, హిజ్కియా ప్రార్థన చేశాడు, యెషయా ప్రార్థన చేశాడు, అందరూ ప్రార్థన చేశారు. కానీ ప్రార్థన చేసిన తర్వాత ఇంకా అదే ప్రాబ్లంతో వాళ్ళు దిగులు పడడం బైబిల్లో మనం చూడనే చూడం. కానీ మనం మనం దిగులు పడుతున్నాం. అంటే అర్థం ఏంటంటే అది బహుశా ఆత్మ సంబంధం ఎలా ఉంటుందంటే, మనం భారం మోపుతున్న ప్రార్థన చేసి మళ్ళీ అదే భారం మన మీద వేసుకొని తిరిగి అదే భారం ఇంటికి వెళ్తున్నాం. అందుకని అదే భారం మనం వచ్చినప్పుడు ఎలా ఉన్నామో వెళ్తున్నప్పుడు కూడా అలాగనే ఉంటున్నాం, ఇంటికి వెళ్ళాక కూడా అలాగే ఉంటున్నాం. కారణం ఏంటంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు దించావు, మరలా నువ్వే మీద వేసుకొని వెళ్ళిపోతున్నావు. అని పేతురు అంటాడు, అందుకని మీ భారాన్ని దేవుని పైన మోపండి. శ్రమలు వస్తాయి, ఆ శ్రమను మీరు దేవుని పైన మోపండి. లేకపోతే లోకంలో నెరవేరినట్లుగా మీ సహోదరుల జీవితంలో నెరవేరినట్లు మీ జీవితంలో కూడా నెరవేరుతాయి. శ్రమ రావటం వేరు, శ్రమ నెరవేరటం వేరు. నువ్వు శ్రమ వచ్చినప్పుడు దేవుని మీద మోపితే ఆ శ్రమని, ఆ ఇబ్బందిని, ఆ లోపాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అదే నీ చేతులుంటే మనం ఏది చేసుకోలేం. మనం దాన్ని కనీసం మోయిని కూడా మోయలేమని బైబిల్లో దేవుడు చెప్తున్నప్పుడు ఇంకా దాన్ని మనకు అనుకూలంగా ఎలా మలుచుకోగలుగుతాం? మనం మలుచుకోలేం. అందుకని చూడండి అంటున్నాను. అందుకే పైన పైన చదివితే ఆయన ఏమంటారు తెలుసా? దేవుని బలిష్టమైన చేతి కింద దీన మనసులై ఉండుడి. ఎందుకంటే గర్వం అంటే ఏంటో తెలుసా? గర్వం అంటే ఏంటంటే నా నా జీవితాన్ని నేను సరి చేసుకోవాలని అనుకోవడమే గర్వం. దేవుడు అన్నాడు నువ్వు సరి చేసుకోలేవు, నేను సరి చేస్తాను, నన్ను నమ్ము, నా చేతుల్లో పెట్టు అంటున్నాడు దేవుడు. కానీ మనం ఏం చేస్తామంటే ప్రభా నేను చూ నేను చూసుకుంటానులే, నేను చేసుకోగలనే అని ఇప్పుడు అనుకున్నాం. అదే గర్వం. అలా ఉంటుంది, అలా కంటిన్యూ అవుతాము. శ్రమలు నెరవేరుతాయి అంటున్నాడు. అందుకే చెప్పని చూస్తే శ్రమ రావటం వేరు, నెరవేరటం వేరు. శ్రమ వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేసి దేవుని మీద మోపితే ఇక నీకు మీద శ్రమ ఉండకూడదు బైబిల్ ప్రకారం చూస్తే. కానీ మనం ప్రార్థించడం అలా ఉన్నాం అనుకోండి, అదే మనం అలా మోస్తాం అనుకోండి, శ్రమ వచ్చింది, ఇప్పుడు ఆ శ్రమ కూడా నెరవేరుతుంది. అది మనకి మేలు చేసేది కాదు. అందుకనే పేతురు అన్నాడు, సాతాను వెతుకుతున్నాడు ఎవరి మీనింగ్. ఎందుకంటే కొంతమంది క్రైస్తవులే, కానీ వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి ఆ భారాన్ని దేవుని ఎలా మోపాలో వాళ్ళకి తెలియదు, వాళ్ళే మోస్తూ ఉన్నారు. అందుకనే శ్రమలు వస్తున్నాయి, నెరవేరుతున్నాయి, సాతాను వాళ్ళు మృంగి వేస్తున్నాడు. కాబట్టి మీరు నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండండి. సాతానుడు ఎలాగొస్తాడో గ్రహించండి. సాతాను ప్రతిసారి దొంగతనం చేయమని, హత్య చేయమనో ఇంకేదో చేయమని నిన్ను ప్రేరేపించడు. ఒక్కోసారి ఇలాగనే చేస్తాడు సాతాను. ఇది ఎక్కడ తప్పు కనబడదు, కానీ సాతానికి చోటిస్తున్నామని పేతురు అంటున్నాడు. ఇది లోకానికి కానీ సంఘానికి సంఘానికి కూడా చింతపడంటే పెద్ద తప్పు కానే కాదు ఈ రోజుల్లో. కానీ దాని ద్వారా మనం అపవాదికి చోటిస్తున్నామని పేతురు చెప్తున్నాడు. అందుకే గమనించండి, ప్రార్థన అంటే మనం చేస్తున్నప్పుడు నిజంగా ఎలాగైతే మనం చేయాలో అలా చేసినప్పుడు ప్రార్థన ద్వారా భారాన్ని మనం దేవుని మీద మోపుతున్నాం. అది బహుశా మరలా మనం ఇంకనూ మనం చింతపడుతున్నామంటే మీరు అర్థం చేసుకోండి, బహుశా మనం ప్రార్థన సరిగ్గా చేయట్లేదేమో, లేదా భారం దించాం మరలా మన మీద వేసుకుంటున్నాం మేము. గమనించి ప్రార్థన అంటే దేవుడు ఎందుకు విసుకక నిత్యము ప్రార్థన ఎందుకు చెప్పాడంటే ఏదో శ్రమ మనకు వస్తూనే ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు నువ్వు నీ భారాన్ని దేవుని పైన మోపుతూనే ఉండాలి. సాతానుడు శ్రమలు ఏవోటి నీ మీద వాళ్ళు లోడ్ చేస్తుంటారు, నువ్వు మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి నువ్వు అన్లోడ్ చేయాల్సిందే. ఇది ప్రతిసారి అది వస్తుంటుంది, ప్రతిసారి అన్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి విసుకక నిత్యము ప్రార్థించండి. ప్రార్థన అంటే అది అంత గొప్ప మేలు చేసేది. అందుకనే ప్రార్థన ఎప్పటికీ మానకూడదు. హిజ్కియా అదే గమనించి యెషయా దగ్గరికి వెళ్ళి అంటాడు. ఒక రాజు అంటున్నాడు, యెషయా ప్రవక్త వచ్చి రాజు నువ్వు హిజ్కియాను బాగా ప్రార్థించి అని యెషయా వెళ్ళి చెప్పట్లేదు రాజుకి. రాజు యెషయా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయమని చెప్తాడు. ఇంకా ఎక్కువగా ప్రార్థించి, హెచ్చుగా ప్రార్థించండి అంటాడు. ఓ రాజు అయ్యిండు కూడా ఆయన సైన్యం నమ్ముకోలేదు. ఆయన రాజు అయ్యిండు కూడా ప్రార్థనే నమ్ముకున్నాడు ఆయన. ఒక రాజే తన ప్రాబ్లం వచ్చినప్పుడు నేను సాల్వ్ చేసుకోలేను, దేవుడే సాల్వ్ చేయాలన్నప్పుడు మనం అర్థం చేసే విషయం ఏంటంటే రాజే చేసుకోలేనప్పుడు మనం కూడా చేసుకోలేం. కాబట్టి దేవుని మీద ఆధారపడడం చాలా బెటర్. ఒక రాజే దేవుని వైపు చూశాడంటే మనకు దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మనం కూడా ఖచ్చితంగా దేవుని వైపు చూస్తేనే సాల్వ్ అవుతుంది. అది గమనించి దేనిపైన ఆధారపడి ప్రార్థన చేసినప్పుడు దేని మీద మోపేద్దాం. ఒకరు మళ్ళీ చింత వచ్చినా సరే చింతను విడిచిపెట్టేద్దాం. దేనిపైన మోపేసి మనం ఉంటే దాన్ని ఎలా మార్చాలో దేవునికి తెలుసు. దాన్ని దేవుడు ఎలా ఉన్నా మారుస్తాడు. కాబట్టి చింత ద్వారా సాతాను మనల్ని టార్గెట్ చేస్తాడు, మృంగివేసే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి జ్ఞానము కలిగి మనం జీవించాలి. నిబ్బరమైన బుద్ధి గల వారే మెలకువగా.